సో ల్యాండ్కి విపరీతం గిరాకీ వస్తుంది రాబోయే రోజుల్లో అని ఒక ఆలోచనతో నేను సంపాదించిన ప్రతి పైసా రియల్ ఎస్టేట్ మీద పెడుతున్నాను, మొత్తం ప్రాపర్టీస్ కొంటున్నాను అన్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారండి Usharani Properties YouTube channel. Please like, share, subscribe. ఇవాళ టాపిక్ వచ్చేసరికి Mangalagiri Janasena party office back side ఉన్న నాన్ లేఅవుట్ వెంచర్లో ఒక ప్లాట్ అయితే రీసేల్కి రావడం జరిగిందండి. ఇది ఓవరాల్గా రెండు వందల గజాల వరకు ఉంటుంది. పక్కా గవర్నమెంట్ రిజిస్ట్రేషన్తో మీకైతే అవైలబుల్ ఉంది. విత్ లింక్ డాక్యుమెంట్స్తో కూడా మీకు డైరెక్ట్ రిజిస్ట్రేషన్ చేయించి అయితే ఇవ్వగలము. పార్టీ ఆఫీస్ బ్యాక్ సైడ్ నుంచి మనకి ఇట్లాంటి మట్టి రోడ్డు అయితే ఉందండి. రోడ్డు అయితే శాంక్షన్ అయింది, అరవై అడుగుల రోడ్డు. రోడ్డు ఇంకా స్టార్ట్ చేయలేదు. ప్రస్తుతానికి ఈ రోడ్డు అయితే యూజ్ చేస్తున్నారండి. మన జనసేన పార్టీ ఆఫీస్ బ్యాక్ సైడ్ నుంచి తెనాలి రోడ్లో ఉన్న కోకోకోలా ఫ్యాక్టరీ వరకు, పెద్ద వడ్లపూడి వరకు కూడాను ఈ రోడ్డు కంటిన్యూషన్ అయితే ఉంది. నాలుగు సెంట్ల ల్యాండ్ అయితే అవైలబుల్ ఉందండి. ఒక్కొక్క సెంట్ వచ్చి ఆరు లక్షల యాభై వేల రూపాయలు అయితే చెప్తున్నారు. మొత్తం రెండు వందల గజాల ల్యాండ్ ఇరవై ఆరు లక్షలుగా అయితే ఇవ్వటం జరుగుతుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్ప్లే మీద కనబడే నెంబర్స్కి కాల్ చేయండి.
ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.